Hello guys, good morning అందరికీ. నిన్న ఈవినింగ్ పోస్ట్ చేసిన లాంగ్ వీడియోలో అయితే చెప్పాను కదా, give away gift అయితే తీస్తానని చెప్పేసి. అండ్ ఇదైతే మన యూట్యూబ్ ఛానల్లో ఇంటర్ఫేస్ అనమాట. ఇట్లా ఉంటుంది మన ఛానల్ ఓపెన్ చేయగానే. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని అయితే షేర్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe అయితే చేసుకోండి. ఇక్కడ వీడియో కనిపిస్తుంది కదా, second video, low price jewellery give away gift trending jewellery అని చెప్పేసి. దానికైతే నేను ఇప్పుడు గివ్ అవే అయితే తీస్తున్నాను అనమాట, 100 subscribers వచ్చిన సందర్భంగా. సో ఒక చిన్న సెలబ్రేషన్ లాగా అనమాట. 42 లైక్స్ అయితే వచ్చాయి. కామెంట్స్ అయితే ఇవన్నమాట, ఇట్లా ఉన్నాయి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సో ప్లీజ్ subscribe అయితే చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎవ్వరూ మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయకండి. సో కామెంట్స్ అయితే నేను స్క్రోల్ చేస్తున్నాను. ఇప్పుడు వీడియోని అయితే కాపీ చేస్తాను అనమాట, లింక్ని. సో లైక్ చేసిన, కామెంట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కామెంట్ చేసినందుకు. ఇక్కడ వీడియోని అయితే కాపీ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు క్రోమ్లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. కామెంట్ పిక్కర్ ద్వారా అయితే నేను కామెంట్ విన్నర్ని అయితే తీస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ర్యాండమ్ కామెంట్ పిక్కర్ ఫేస్బుక్ అని ఉంది. మనం ఇక్కడ ఫేస్బుక్ కాకుండా యూట్యూబ్ అని చేంజ్ చేసుకుందాం. సో లాస్ట్లోకి వెళ్తే ఇక్కడ యూట్యూబ్ కామెంట్ పిక్కర్ అని ఉంటుంది అనమాట. సో దాన్ని క్లిక్ చేశాను నేను. దాన్ని క్లిక్ చేశాక ఇప్పుడు మనం యూట్యూబ్ నుంచి మన వీడియోని లింక్ పేస్ట్ చేసి కామెంట్స్ నుంచి ఒక విన్నర్ని అయితే తీయొచ్చు అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సో ప్లీజ్ దయచేసి అయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఉంటాయి అన్నమాట ముందు ముందు వీడియోస్లో. ఇక్కడ నేనైతే లింక్ అయితే పేస్ట్ చేశాను. అండ్ చిన్న క్యాప్చా అనమాట, అదైతే సాల్వ్ చేసేసాను. ఇక్కడ గెట్ your comments అని ఉంది. సో లైక్స్ అయితే 42 వచ్చాయి కానీ కామెంట్స్ మాత్రం 28 ఉన్నాయి అనమాట. సో నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే స్టార్ట్ అయ్యింది. ఎవరో చూద్దాం. తపస్విక అనమాట. సో తపస్విక గారు, మీరైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, నేను మీకు gift అయితే పంపిస్తాను. కంగ్రాచులేషన్స్ అండి. అండ్ మిగతా వాళ్ళు కూడా ఇట్లాగే గిఫ్ట్స్ అయితే గెలుచుకోవాలనుకుంటే మన ఛానల్లో పోస్ట్ చేసే వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయకండి. ఇది నేను ఫస్ట్ టైం తీసాను. సో ఫస్ట్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళకే ఇస్తున్నాను అనమాట. అండ్ మన ఛానల్ని అయితే చూడండి ఒకసారి. ఇప్పటి వరకు 178 subscribers అనమాట. ఇంకా ముందు ముందు పెరగాలని కోరుకుంటున్నాను నేను. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో, డైలీ అప్డేట్స్ ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే చాలా thanks అనమాట. సో డిస్క్రిప్షన్లో అయితే ప్రతి వీడియోకి నేను watsapp group లింక్ అనేది ఇస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైలీ అప్డేట్స్ కనుక తెలుసుకోవాలనుకుంటే గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అండ్ ఇదన్నమాట gift. ఈ jhumkas చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ గోల్డ్ ఫినిష్ సీజెట్స్ అనమాట. ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, నేనైతే ఆర్డర్ ప్లేస్ చేస్తాను. Thank you so much అండి. Thank you. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching video. Bye bye.